భాగవతుల కథలన్నీ సులభమైన శైలిలో రాయడం వల్లనే మన మనసుకు దగ్గరైనటువంటి భాగవతం ఇవాళ మన ముందు ఈ తరానికి ఒక గజేంద్ర మోక్షం కానీ, శ్రీకృష్ణ లీలలు కానీ, ఆ భాగవత కథల్ని చదివితే భక్తి భావం పరవలు తొక్కుతుంది. వాస్తవంగా ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్ పిల్లల్లో సాంకేతిక మైకం కమ్ముకున్నది. ఈ సాంకేతిక మైకం మూలంగా ఇటు చదువుకు దూరమై నిద్రలేమి శారీరకమైనటువంటి బలహీనతగా మారి చిన్న వయసులోనే 40 సంవత్సరాలు పైబడ్డ తర్వాత కళ్ళద్దాలు వచ్చేటువంటి దశ కాకుండా చిన్న వయసులోనే కళ్ళద్దాలు వచ్చేటువంటి పరిస్థితి, అట్లాగే నిద్రలేమి వల్ల మతిమరుపు వచ్చేటువంటి అవకాశం ఉంది. నిద్రలేమి వల్ల శరీరంలో ప్రధాన అవయవాలు కుంటుపడేటువంటి అవకాశం ఉంది. ఇదంతా ముందు తల్లిదండ్రులు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. 13 నుంచి 19 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు భక్తి భావన వైపు పిల్లల్ని మరల్చగలిగేటట్లయితే, అందులో భాగవత పారాయణం చేయించడం జరిగేటట్లయితే పిల్లల్లో ఇంకింత మేధో సంపత్తి పెరిగే అవకాశం ఉంది. ఇదంతా తల్లిదండ్రులు సత్సంగం వల్ల సాధ్యమవుతుంది. ఈ సత్సంగము ఇప్పుడంతా పాశ్చాత్య సంస్కృతి మైకంలో మనం మునిగి తేలిపోయాం. తద్వారా పిల్లల చదువు అని అంటే డాలర్ డ్రీమ్స్. ఇక్కడ చదవాలి, రెక్కలు కట్టుకుని విదేశాలకు వెళ్ళాలి, డబ్బు సంపాదించాలి, తర్వాత ఈ తల్లిదండ్రులు చూడకుండా గాలికి వదిలేయాలి. ఇటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితులు రాబో రోజుల్లో ఎన్నో చూడవలసినటువంటి అవసరం ఉంది.
పిల్లలు.
ఈ దశ మారాలి అని అంటే ముందు పిల్లల్లో భక్తి భావాలు పెంపొందింపజేయాలి. సాంకేతిక అభివృద్ధి, విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి జరిగిన ఈ రోజుల్లో ఇంకా భక్తి భావన ఏంటి అనేటువంటి ఆలోచన చాలామందిలో ఉంది. భక్తి ఉంటేనే ఏకాగ్రత ఉంటుంది, భక్తి ఉంటేనే స్థిరమైన చిత్తం ఉంటుంది, భక్తి ఉంటేనే మన బ్రతుకు ఒక రుజుమార్గం దొరుకుతుంది. ఆ భావన ప్రతి తల్లిదండ్రుల్లో కలగాలి. అది లేకనే ఈ సాంకేతిక అభివృద్ధే నిజమైన అభివృద్ధి అనేటువంటి భావనలో మనం ఇవాళ ముందుకెళ్ళే ప్రయత్నం ఇదే నిజమైన మనుగడ అనుకుంటున్నాం. కానీ భక్తి ఉన్మాదం కాదు, అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. భక్తి ఉన్మాదం కాదు. భక్తి మనిషిని నిష్కల్మషుడిగా, స్వార్థరహితుడిగా చేయడానికి ఉపయోగపడేది భక్తి భావన, ఆధ్యాత్మిక చింతన. మనిషి తాను బతుకున్నంత కాలం తన కోసం, తాను కన్న పిల్లల కోసం అధిక మొత్తంలో డబ్బు సంపాదిస్తాడు. చివరికి వాడు ఏమాత్రం వెంట తీసుకోపోయేది ఏముండదు. వెంట నడిచే నలుగురు మనుషులు, తన గురించి మంచి చెప్పుకునే నలుగురు మనుషులు ఉంటే అంతకంటే గొప్ప విషయం మనం భూమి మీద వదిలి వెళ్ళిపోయేది కూడా ఏముండదు. ఆ భావన మనకు అవగతమైతే ఇక నుంచైనా మన పిల్లల్లో భక్తి భావన, భక్తి భావన అంటే మనల్ని మనం సంస్కరించుకునేటువంటి భావనని పెంపొందింపజేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ దిశగా మనం ముందుకెళ్దాం. ఇంకొకటి, ఈ నేల మట్టిలో భక్తి ఉంది, అందుకే ఆ పోతన గారి వారసత్వంగా ఇక్కడ పుట్టినటువంటి వాళ్లకు ఈ భక్తి భావన ఉంది. పోతన గారు తెలుగు సాహిత్యం బ్రతుకున్నంత కాలం పోతన గారిని మర్చిపోయేటువంటి అవకాశం లేదు. తెలుగు సాహిత్యం బ్రతుకున్నంత కాలం పోతన గారు సజీవంగా ఉంటారు. ఇక్కడ శివకేశవులకు భేదం లేదన్నట్టుగా పక్కన పాల్కురికి సోమనాథుడు, ఈ పక్కనే వైష్ణవ భక్తుడు పోతనామాత్యుడు, సహజ పండితుడు పోతనామాత్యుడు. పోతనామాత్యుడు ఎంత ఫలాపేక్ష లేనివాడంటే ఒక వ్యవసాయం చేసుకొని బతికే జీవనం కొనసాగించవచ్చు, కొనసాగిస్తున్నాడు, భాగవత రచన చేస్తున్నాడు. ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ కృష్ణుడికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కువ కనబడతాయి శ్రీకృష్ణ లీలల్లో. రాముడు ఆజ్ఞాపిస్తే నేను భాగవతం రాసినని చెప్పుకుంటాడు. పలికెడిది భాగవతం అట, పలికించడు వాడు రామభద్రుండట. అంటే ఇక్కడ అంటే ఒక రకంగా ఈ అతన్ని ఆరాధించేవాళ్ళు, విష్ణువు సర్వాంతర్యామి అని చెప్పడం కోసం ఈ మాట ఉపయోగించాడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అది వాస్తవమే అయి ఉండొచ్చు, అది ఖచ్చితంగా వాస్తవమే అయి ఉండొచ్చు. అంటే ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం మంచి పర్యాటక ప్రాంతంగా మారుతుంది. ఇంకొకటి, ఆ రోజుల్లో రాజాస్థానాల్లో కవులు రాజులను కీర్తించి విశేషమైనటువంటి ధన కనక వస్తువాహనాల్ని సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వరుసకి శ్రీనాథ కవి సార్వభౌముడు పోతన గారికి బావమరిది అవుతాడట. ఎక్కడో చదివాను. ఒక సందర్భంలో శ్రీనాథ కవి సార్వభౌముడు ఈ ప్రాంతం గుండా వెళ్తూ ఇక్కడికి వచ్చాడు. మా బావగారు ఉన్నారు అని చెప్పేసి ఇతని దగ్గరికి వచ్చాడు. ఈయన పంట పొలంలో ఉన్నాడు. పంట పొలం దగ్గర ఆ వ్యవసాయ పనుల్లో చాలా రద్దీ, బిజీ బిజీగా ఉన్నారు. దగ్గరికి వెళ్ళాడు. ఏంటి బావా, ఇది ఏంటి? ఈ వ్యవసాయం ఏంటి? నాలాగా ఒక రాజు నమ్ముకో, విశేషమైనటువంటి ధన కనక వస్తువాహనాలు, కవి గజ గండపెండేరాలు నీకు సొంతం అవుతాయి, ఎందుకు ఈ మట్టి పిసకడం అని చెప్పేసి ఒక రకంగా అవహేళన చేశాడు. అంటే నేను నారాయణుని స్తుతించు నా జిహ్వ నరుణ్ణి స్తుతించాలన్నాడు. నరుడంటే ఎవడు? రాజు. నారాయణుని స్తుతించ నా నాలుక నరుడే, వాడు రాజైతేంది ఎవడైతేంది, ఆ రాజును నేను స్తుతించనన్నాడు. అంటే సంపద అనేది తాత్కాలికమైనది, ఆ ముక్తి మోక్ష మార్గం అనేది శాశ్వతమైందని తలంచాడు. అందుకే స్థిరమైనటువంటి భాగవతాన్ని రాశాడు. అంటే చివరికి ఒక సందర్భంలో అన్నాడట, బావా, నీ రాముడు గెలిచాడు, అంటే నీ నారాయణుడు గెలిచాడు, నేను నమ్ముకున్నటువంటి నరుడు నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడని చెప్పి ఏ రెడ్డి రాజుల ఆస్థానంలో విశేషమైన గౌరవ సన్మానాలు పొందాడో ఈ శ్రీనాథ కవి సార్వభౌముడు, అదే రెడ్డి రాజుల ఆస్థానంలో కవులను పోషించే దశ లేకుండా పోయేసరికి కనీసం తినడానికి కూడా తిండి లేక, ఒకప్పుడు విశేషమైనటువంటి సంపదతో, విశేషమైన గౌరవ మర్యాదలతో తులతూగినటువంటి శ్రీనాథ కవి సార్వభౌముడు కొంత భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేశాడట. ఆయన దరిద్రం ఏంటో, విత్తినటువంటి గింజలు కరువు కాటకం వచ్చేసి విత్తిన గింజలు మాడిపోయాయట. అందుకే ఒక సందర్భంలో సిరిగల వానికి చెల్లును తరుణులు 16,000 దగ పెళ్ళ.
తిరుపమునకిద్దరాన్రా పరమేశ గంగవిడు పార్వతి చాలునని శ్రీనాథ కవి సార్వభౌముడు చెప్పాడు. అంటే డబ్బున్నటువంటి వాడికి 16,000 మంది, కృష్ణ పరమాత్మ 16,000 మంది గోపికలు ఉన్నారు, 16,000 మంది భార్యలు ఉన్నారు. అంటే తిరుపమును యాచించి జీవనం చేసేటువంటి శివయ్య, నీ నెత్తిలో గంగమ్మ తల్లి ఉంది, నేను వ్యవసాయం చేస్తున్నాను, ఆ గంగమ్మ నేల మీదకి వదిలయ్యా, నా పంట భూమిలో పంట పండుతుంది, నేను రాజుగారి కప్పం కట్టాలి, లేకపోతే నన్ను చెరసాలలో వేస్తాడు అని చెప్పేసి చెప్పుకున్నాడట. అంటే ఆయన కవి కాబట్టి ఎంత అందంగా చెప్పుకున్నాడు, కష్టాన్ని కూడా కందపద్యంలో ఎంత అందంగా చెప్పుకున్నాడు. అది ఒక అంటే ఎంత ఎంత దారిద్ర్యాన్ని, ఎంత భోగభాగ్యాన్ని అనుభవించాడో చివరికి బావా నీ నారాయణుడి నిన్ను గెలిపించాడు, నా నరుడు నన్ను ఓడగొట్టాడు. అంటే చివరికి భూమిని నమ్ముకున్న అట్లాగే తన మనసులో ఆ నారాయణ మీద భక్తి భావం పెంపొందించుకున్న ఈ కృషి వలుడు, సహజ పాండిత్యుడు పోతనామాత్యుడు. అందుకే తెలుగు సాహిత్యం ఉంటుంది, తెలుగు భాష ఉన్నంతకాలం తెలుగు సాహిత్యం ఉంటుంది. ఈ సంకర భాషలు ఎన్ని వచ్చినా తెలుగు భాష స్థిరంగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఈ ప్రపంచ స్థాయిలో 3% ఉద్యోగాలు, 3 లేదా 2% 2% ఉద్యోగాలు సంపాదించేటువంటి ఈ ఆంగ్ల భాష ఇవాళ అందరికీ విదేశీ కుక్కలు కరిచాయేమో, సాఫ్ట్వేర్ రంగం వైపు దూసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడంలో చివరికి సాంకేతిక విద్య కూడా కుంటుపడి సరైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా మన భాషను బతికించుకోవాలి, మన కవులను స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది పాల్కురికి సోమనాథుడైనా అసలు తొలి కవి, తొలి ఆంధ్ర కవి, నన్నయ్య గారి కంటే ముందు తొలి ఆంధ్ర కవి, ఉదాహరణ ప్రక్రియ తీసుకొచ్చినటువంటి వాడు, పండితారాధ్య చరిత్ర రాసినటువంటి వాడు, బసవతారకం, బసవ పురాణం, చెన్నమల్లు సీసములు, అక్షరాంక గద్య, నమస్కార గద్య, బసవలింగ నామావళి, ఇటువంటి విశేషమైనటువంటి స్వతంత్ర కావ్యాలు రాశాడు. ద్విపదలు, ద్విపద పాడుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి ద్విపదలు రాసినటువంటి వాడు, రగడ ప్రక్రియను తాను స్వతసిద్ధంగా సృష్టించినటువంటి వాడు పాల్కురికి సోమనాథుడు. ఈ పక్కన శివకవి, ఈ పక్కన వైష్ణవ కవి. మనకేంటి ఇక మనకు శివకేశవులకు భేదం లేదన్నట్టుగా భాగవత కవి బమ్మెర పోతనామాత్యుడు, బమ్మెర పోతనామాత్యుడు ఈ సమావేశంలో నేను భాగం కావడం నిజంగా నాకు చాలా అదృష్టం. అన్నయ్య విజేందర్ అన్నయ్య పిలవడం వల్ల ఇంత దూరం రావడం జరిగింది. చాలా సంతోషం.